హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ శ్రీకాంత్ GK. Welcome back to our channel GK vehicles. Friends, నా పేరు వచ్చేసి శ్రీకాంత్. నా నెంబర్ వచ్చేసి 9949469966. అండ్ అలాగే నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ వరంగల్ జిల్లా వరంగల్ హన్మకొండలో ఉంటాను. ఇక ఈ రోజు మీ ముందుకి ఒక Tata Altroz vehicle 2020 model, complete top end XZ variant vehicle అయితే సేల్కి అయితే తీసుకొచ్చాను. వెహికల్ మోడల్ వచ్చేసి 2020 మోడల్ అండి. వెహికల్ యొక్క టైర్లు వచ్చేసి 4కి 4 80% ఉంటాయి. సస్పెన్షన్కి అయితే ఎటువంటి పని లేదు. Complete one single hand owner vehicle ఇది. ఈ వెహికల్ యొక్క ఇంటీరియర్ పరంగా చూసుకున్నట్టయితే 4 పవర్ విండోస్ ఉంటాయి. అండ్ అలాగే సైడ్ మిర్రర్ని అడ్జస్ట్ చేసుకునే బటన్ ఉంటుంది. కంప్లీట్ నాన్ యాక్సిడెంటల్ వెహికల్ ఇది. ఏ పిల్లర్ డిస్టర్బెన్స్ కాలేదు, ఏ ఆఫ్ డిస్టర్బెన్స్ కాలేదు. బండి నెంబర్ 1 ఉన్నది. Complete top end vehicle. Interior చూసుకున్నట్టయితే న్యూ లెదర్ సీట్ కవర్లు ఉన్నాయి. ఎక్కడ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది. అలాగే క్రూజ్ కంట్రోల్స్ ఉంటాయి. వెహికల్కి వచ్చేసి ఎయిర్ బ్యాగ్ల పరంగా చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్లు ఉన్నాయి. ఒకటి డ్రైవర్ సీట్ కాడ అండ్ అలాగే కో డ్రైవర్ సీట్ కాడ ఒక ఎయిర్ బ్యాగ్ అయితే ఉన్నది. వెహికల్ అయితే సింగిల్ హ్యాండ్ ఓనర్ అండి. ఎక్కడ కానీ ఎటువంటి యాక్సిడెంట్ అని కాలేదు, ఎక్కడ కానీ ఎటువంటి పెయింట్ ఏం పడలేదు. టచ్ స్క్రీన్, రివర్స్ కెమెరా ఉంటుంది. ఆటో క్లైమేట్ ఏసీ ఉంటుంది. ఇది 5 గేర్ల బండి, రివర్స్ గేర్ తోటి 6 గేర్లు, manual gear system, AC chilled, excellent గా ఏసీ వర్క్ చేస్తుంది. ఈ వెహికల్ తిరిగిన రీడింగ్ వచ్చేసి 51,333 కిలోమీటర్లు తిరిగింది. No showroom track, single hand owner. Seat ని అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, పైకి కిందకి అనుకోవచ్చు. వెహికల్ రెడీ టు గో అండి. ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే లేదు. Single hand owner vehicle. And అలాగే ఇటు సైడ్ పిల్లర్ను చూసుకున్నా కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే లేదు. మీరు చూసుకోవచ్చు. సీట్ కవర్ల పరంగా చూసుకున్నా కూడా లగ్జరీ ఉన్నాయి. రేర్ ఏసీ వస్తుంది వెహికల్ కి. మీరు ఇంటీరియర్ అయితే మంచిగా నీట్ గా చూసుకోవచ్చు. టచ్ స్క్రీన్, రివర్స్ కెమెరా అన్ని వర్కింగ్ లోనే ఉన్నాయి. వెహికల్ కి సంబంధించిన ఎయిర్ బ్యాగుల పరంగా చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగులు ఇచ్చిళ్ళు. బ్యాక్ సైడ్ టైర్ చూసుకున్నా కూడా టోటల్ గా 4కి 4 టైర్లు 80-90% టైర్లు ఉన్నాయి. ఇది వచ్చేసి డ్రైవర్ సీట్ పక్కన వ్యూ, ఇది back side view. Tata Altroz XZ reverse camera working లోనే ఉన్నది. అండ్ అలాగే బ్యాక్ సైడ్ వ్యూ చూద్దాం. ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు. బండి చాలా నీట్గా ఉన్నది. ఎక్కడ కానీ ఎటువంటి డ్యామేజ్ కూడా ఏం లేదండి. బ్యాక్ సైడ్ నుండి ఇంటీరియర్ వ్యూ చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ అలాగే స్టెప్నీ పరంగా చూసుకున్నట్టయితే సీల్డ్ టైరే ఉన్నది. టైర్ వేస్తాడు కావచ్చు సారు. ఇది బ్యాక్ సైడ్ వ్యూ. ఇది వరంగల్ రిజిస్ట్రేషన్ వెహికల్ అండి. Petrol engine vehicle, only petrol తోటే నడుస్తుంది. ఇటు సైడ్ టైర్ చూసుకున్నా కూడా 80-90% టైర్లు ఉన్నాయి. సో ఇటు సైడ్ చూసుకున్నా కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు. సింగిల్ హ్యాండ్ ఓనర్ అండి. ఇటు సైడ్ కూడా చూసుకున్నా కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు. ఇది సార్ వాళ్ళ ఇంటికన్నా ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటే మీరు నన్ను కాంటాక్ట్ అయితే వెహికల్ గురించి ఇంకా ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. అండ్ అలాగే బయట నుండి డాష్ బోర్డ్ చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉంటుంది.
సో టైర్ల పరంగా చూసుకున్నట్టయితే నాలుగిటికి నాలుగు 80-90% టైర్లు ఉన్నాయి. సస్పెన్షన్ నెంబర్ 1, ఎటువంటి పని లేదు. ఇక బండిని మీరైతే పూర్తిగా 360 డిగ్రీలో చూసుకోవచ్చు. ఇది Petrol ఇంజన్ వెహికల్, 51,000 తిరిగింది, showroom track, single hand owner. ఇప్పుడు ఇంజన్ అయితే స్టార్ట్ చేసి ఇంజన్ కండిషన్ అయితే చెక్ చేద్దాం ఇప్పుడు. సో నేను ఇంజన్ అయితే స్టార్ట్ చేస్తున్నా. తాళం ఏమన్నా? సో ఇంజన్ స్టార్ట్ చేస్తున్నా. సో ఇంజన్ అయితే స్టార్ట్ చేసిన, బానెట్ ఓపెన్ చేస్తా. సో ఫ్రెండ్స్, అయితే బానెట్ ఓపెన్ చేసిన, ఇంజన్ స్టార్ట్ చేసిన, ఇప్పుడు ఇంజన్ ఆన్లో ఉంది. మీరు ఇంజన్ సౌండ్ అయితే వినొచ్చండి. ఇంజన్ చాలా అంటే చాలా స్మూత్గా ఉన్నది. ఎటువంటి లీకేజీలు కానీ ఎటువంటి డ్యామేజెస్ అయితే ఏం లేవు. టోటల్ షోరూంలో ఇచ్చి నేనే షోరూమ్ ట్రాక్ ఉన్నది. సో ఆపరేషన్ చూసుకున్నట్టయితే ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు. ఆమ్రాన్ బ్యాటరీ ఉన్నది వెహికల్కి. బానెట్ చూసుకున్నట్టయితే బానెట్ లైట్గా కొంచెం రస్ట్ అయితే వచ్చింది. ఇక అంతకుమించి అయితే ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు. గేజ్ పుల్లని తిత్తా, ఎక్సలరేటర్ తిప్పుతా, మీరు ఎక్సలరేటర్ చెక్ చేసుకోవచ్చు. ఒకసారి ఎక్సలరేటర్ ఇవ్వాలి. సో ఎక్సలరేటర్ ఇప్పిస్తున్నా, మీరు చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, అయితే ఎక్సలరేటర్ ఇప్పించిన, ఎక్సలరేటర్ ఇచ్చిన తర్వాత మనకి ఎటువంటి బ్యాక్ కంప్రెషర్ కానీ ఎటువంటి స్మోకు బ్యాక్ కంప్రెషర్ అయితే లేదు. 2020 Tata Altroz. సో ఫ్రెండ్స్, నేనైతే వెహికల్ అయితే ఇంజన్ చూపెట్టినా, ఇంటీరియర్ చూపెట్టినా, 360 డిగ్రీల వెహికల్ చూపెట్టినా. వెహికల్ ధర వచ్చేసి ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి 6,50,000గా ఈ వెహికల్ ధర చెప్పడం జరుగుతుంది. ఈ 6,50,000 అనేది ఫైనల్ అమౌంట్ కాదు, ఇదేం ఫిక్స్డ్ అమౌంట్ కాదు. మీరు ఈ వెహికల్ దగ్గరకు వచ్చి వెహికల్ని చూసుకొని చెక్ చేసుకొని మాట్లాడుకుంటే కొంచెం ప్రైస్ అనేది తగ్గిస్తానని చెప్పిండు. అలాగే మీ యొక్క వెహికల్స్ కూడా ఇదే విధంగా సేల్ చేయాలనుకుంటే మాకు తెలియజేస్తే మేమే వస్తాం. మీ వెహికల్ని చూసుకొని చెక్ చేసి ఒక 10-15 డేస్లో సేల్ చేసి పెడతా. అండ్ అలాగే మా యొక్క ప్రయత్నం కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీరు యాక్టివేషన్లో పెట్టుకుంటే మీకు ఇలాంటి మంచి మంచి నెంబర్ 1 వెహికల్స్ని, మోడల్ వెహికల్స్ని అసలు మిస్ చేసుకోకుండా ఉంటుంది. అండ్ అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మీ శ్రీకాంత్ జీకే. అండ్ అలాగే thank you, జై హింద్.